దేశవ్యాప్తంగా నూట మూడు అమృత్ భారత్ స్టేషన్ల ప్రారంభం సందర్భంగా రాష్ట్రంలోని బేగంపేట, కరీంనగర్, వరంగల్ స్టేషన్లను ప్రధాని నరేంద్ర మోదీ జాతికి అంకితం చేశారు. హైదరాబాద్ బేగంపేటలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కరీంనగర్లో బండి సంజయ్, పొన్నం ప్రభాకర్, వరంగల్లో కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు. కేంద్రం వద్ద పెండింగ్లో ఉన్న రాష్ట్రానికి సంబంధించిన రైల్వే ప్రాజెక్టులకు సహకారం అందించాలని రాష్ట్ర మంత్రులు కోరారు.
దేశవ్యాప్తంగా పద్దెనిమిది రాష్ట్రాల్లో నూట మూడు అమృత్ భారత్ స్టేషన్లను రాజస్థాన్ బికనీర్ నుంచి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దృశ్య మాధ్యమం ద్వారా ప్రారంభించారు. అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలు, అత్యాధునిక సదుపాయాలతో అమృత్ భారత్ రైల్వే స్టేషన్లను తీర్చిదిద్దారు. రాష్ట్రంలో బేగంపేట, కరీంనగర్, వరంగల్ రైల్వే స్టేషన్లను ప్రధానమంత్రి మోదీ జాతికి అంకితం చేశారు. వరంగల్లో చారిత్రక వారసత్వ సంపదను గుర్తు చేసే విధంగా రైల్వే స్టేషన్ను పునర్నిర్మించామని ప్రధాని తెలిపారు. కొద్ది రోజుల్లో మరికొన్ని స్టేషన్లను అందుబాటులోకి తెస్తామని ప్రధాని పేర్కొన్నారు.
रिमोट का बटन दबाकर उद्घाटन, शिलान्यास और लोकार्पण।
अनुभव मिलेगा। साथ ही ये आर्थिक विकास के केंद्र के रूप में भी उभरेंगे। अमृत भारत स्टेशनों के साथ ही आज प्रधानमंत्री जी कर रहे हैं सूरतगढ़, फुलेरा।
ఆధునీకరించిన బేగంపేట రైల్వే స్టేషన్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, రహదారులు, భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పాల్గొన్నారు. తెలంగాణలో రైల్వేల అభివృద్ధికి కట్టుబడి పనిచేస్తున్నామని కిషన్ రెడ్డి స్పష్టం చేశారు. బేగంపేట రైల్వే స్టేషన్లలో పూర్తిగా మహిళలే పనిచేయబోతున్నారని వివరించారు. రాష్ట్రంలో ఎనభై వేల కోట్ల పనులకు సంబంధించిన ప్రణాళికలు జరుగుతున్నాయన్న కిషన్ రెడ్డి దసరా రోజున కొమరవెల్లి రైల్వే స్టేషన్ ప్రారంభిస్తామని ప్రకటించారు. ఎంఎంటీఎస్ ను యాదగిరిగుట్ట వరకు విస్తరించే పనుల్ని త్వరలో ప్రారంభిస్తామన్నారు. మాజీ మంత్రి కేటీఆర్ లక్ష్యంగా కిషన్ రెడ్డి విమర్శలు గుప్పించారు. రాష్ట్ర ప్రభుత్వం సహకరిస్తే కేంద్రం వేగంగా నిధులు మంజూరు చేస్తుందని కిషన్ రెడ్డి హామీ ఇచ్చారు.
ఇప్పటికీ ఆరు వందల పదిహేడు కిలోమీటర్లు కవచ్ టెక్నాలజీ తెలంగాణలో వచ్చింది. అరవై మూడు రైల్వే స్టేషన్లు మొట్టమొదటిసారిగా తెలంగాణ రాష్ట్రంలోనే కవచ్ టెక్నాలజీ ఇంప్లిమెంట్ చేస్తున్నదనే విషయాన్ని మనం చేస్తా ఉన్నాను. ట్విట్టర్ మంత్రున్నాడు, ఆయన పదే పదే నా గురించి మాట్లాడతాడు, లిఫ్ట్ గురించి, ఎక్స్ మినిస్టర్. ఇవన్నీ ఏమేం చేశామో ఆయన ఒకసారి వినాలా, నేను రిటర్న్ గా కూడా ఆయనకు రాసి పంపిస్తానని కూడా మనం చేస్తా ఉన్నాను. ఐదు వందల ఇరవై కోట్ల రూపాయలతో కాజీపేటలో రైల్వే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ వచ్చే నాలుగు సంవత్సరాలలో విప్లవాత్మకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు తెలంగాణలో నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో చేయబోతాము.
ఎవరి హయాంలో రైల్వే వ్యవస్థ అభివృద్ధి చెందిందో చూడాలని రాష్ట్ర ప్రజలకు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ విజ్ఞప్తి చేశారు. అమృత్ భారత్ స్టేషన్ పథకంలో భాగంగా పునర్నిర్మించిన కరీంనగర్ రైల్వే స్టేషన్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్తో కలిసి బండి సంజయ్ పాల్గొన్నారు. కరీంనగర్ హసన్పర్తి నూతన రైల్వే లైన్ కోసం పద్నాలుగు వందల ఎనభై కోట్లతో డీపీఆర్ సిద్ధమైందని, నిర్మాణంపై త్వరలో నిర్ణయం తీసుకుంటామని స్పష్టం చేశారు. కరీంనగర్ నుంచి తిరుపతి వెళ్లే వీక్లీ ఎక్స్ప్రెస్ ను రోజూ నడిచేలా చర్యలు తీసుకోవాలని పొన్నం ప్రభాకర్ సమర్పించిన వినతిపత్రంపై బండి సంజయ్ సానుకూలంగా స్పందించారు.
దాదాపు పదమూడు వందల యాభై రైల్వే స్టేషన్లను అమృత్ భారత్ కింద అన్ని సౌకర్యాలతోని అభివృద్ధి చేయాలని చెప్పి ఆలోచనతోని దానిలో భాగంగానే ఈ కరీంనగర్ రైల్వే స్టేషన్ ను ఇరవై ఏడు కోట్ల రూపాయలతోని ఇలా అభివృద్ధి చేసుకుంటున్నాం. మనం ఏం చేయలే వాళ్ళు, కానీ చేసామని చెప్పుకుంటున్నారు. కానీ ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా అన్ని వసతులతోనే ఇలా రైల్వే స్టేషన్ నిర్మాణం చేస్తున్నాం. అభివృద్ధి కార్యక్రమంలో అందరం కలిసిమెలిసి ముందుకు సాగాల్సిన అవసరం ఉంది. ఈ సంవత్సరాల్లో నలభై రెండు వేల కోట్ల రూపాయలను తెలంగాణ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం ఖర్చు పెట్టింది.
One two six seven one one two six seven two Tirupati Karimnagar రైలు ఉందో వీలైతే ప్రతిరోజు చేసే విధంగా, లేదా కనీసం ఇప్పుడు ఉన్నటువంటి వారం రెండు రోజులు వారం నాలుగు రోజులు చేసే విధంగా చేయాలని మీ అందరూ ఒకసారి చప్పట్ల ద్వారా ఈ సందర్భంగా గౌరవ మంత్రి గారు విజ్ఞప్తి చేస్తారు. ప్రజలకు రద్దీ కూడా ఉంది. వీలైతే ఒకటి బొంబాయి కానీ దాని తర్వాత షిరిడి కూడా ఇక్కడ ప్రజలు కోరుకుంటా ఉన్నారు. ఆ రైళ్లు కూడా ఏర్పాటు చేయగలిగితే సంతోషమైన మాట మళ్ళీ సెలవు తీసుకుంటా ఉన్నాం.
ప్రధాని మోదీ సారథ్యంలో రైల్వే శాఖ గణనీయమైన పురోగతిని సాధిస్తోందని కేంద్ర ఉక్కు శాఖ మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ అన్నారు. అత్యాధునిక వసతులతో అభివృద్ధి చేసిన వరంగల్ రైల్వే స్టేషన్ను ప్రధాని మోదీ ప్రారంభించిన సందర్భంగా రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డితో కలిసి శ్రీనివాసవర్మ పాల్గొన్నారు. రాష్ట్రంలో రైల్వే అభివృద్ధికి కేంద్రం సహకరించాలని, ఖాజీపేట రైల్వే స్టేషన్ను రైల్వే డివిజన్గా ప్రకటించాలని, హైదరాబాద్ మెట్రో రైల్ రెండో విడతకు అనుమతులిచ్చి నిధులు కేటాయించాలని పొంగులేటి విజ్ఞప్తి చేశారు.
ఈ కాజీపేటని ఒక డివిజన్గా ప్రకటించాలని డెబ్బై ఆరు కిలోమీటర్లు సెకండ్ ఫేజ్లో హైదరాబాదు పెట్టడం జరిగింది. సుమారు ఇరవై నాలుగు వేల ఐదు వందల కోట్లతో అది కేంద్ర ప్రభుత్వం దగ్గరే ఈ ప్రపోజల్ ఉంది కాబట్టి దాన్ని పాజిటివ్గా కేంద్ర ప్రభుత్వం ఆమోదించాలని, వికారాబాదు కృష్ణా రైల్వే లైన్ కొత్త లైన్ని, కల్వకుర్తి మాచర్ల నూతన రైల్వేని, డోర్నకల్ గద్వాలు మూడు కొత్త లైన్లతో పాటు పులారికి ప్యారలల్గా ఒక రైల్వే లైన్ కూడా కేంద్ర ప్రభుత్వం సహకారం రాష్ట్ర ప్రభుత్వ పక్షాన కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అమృత్ భారత్ రైల్వే స్టేషన్పై బొమ్మలు వేసిన చిన్నారులకు అతిథులు బహుమతులు అందజేశారు. దేశభక్తి చాటేలా ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు.